megastar chiranjeevi కన్నా పరిశ్రమల్లోకి ముందు ప్రవేశించిన మంచి పేరు తెచ్చుకున్నారు giribabu. హీరోగా, విలన్ గా, సహనటుడిగా, హాస్య నటుడిగా అనేక రకాల పాత్రలు పోషించి తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపు సంపాదించుకున్నారు. ఆలీ హోస్ట్ గా ప్రసారం అవుతున్న ఆలీతో సరదాగా షోలో పాల్గొని giribabu chiranjeevi గురించి సంచలన వ్యాఖ్యలు చేశారు. అంతేకాదు, తన కొడుకు హీరోగా గుర్తింపు తెచ్చుకోలేకపోవడానికి కుట్ర చేశారని ఆరోపించారు. giribabu కొడుకు రఘుబాబు ప్రస్తుతం హాస్య నటుడిగా పలు సినిమాలు చేస్తున్నారు. ఆయన మరో కొడుకు బోస్ బాబు హీరోగా ఇంద్రజిత్ సినిమాలు giribabu తెరకెక్కిస్తున్నారు. ఆ విషయాలను వివరించారు. తన కొడుకు చిన్నతనం నుంచి నటనపై ఆసక్తి ఎక్కువ. మనిషి కూడా చూడటానికి బాగుంటాడు. దీంతో బోసుబాబును హీరోగా పరిచయం చేస్తూ కౌబాయ్ సినిమా ఇంద్రజిత్ ను ఆ రోజుల్లోనే 45 లక్షల ఖర్చు పెట్టి తీశారు. దర్శకత్వం కూడా నేనే చేశాను. ఈ సినిమాలో సీనియర్ నటులు చాలా మంది నటించారు. ట్రేజర్ హార్ట్ నేపథ్యంలో సినిమా సాగుతుంది. అయితే పరిశ్రమల్లో కొంతమంది జిత్తుల మారి వ్యక్తులు ఎత్తులు పై ఎత్తులు వేయడంతో ఎంతో ఇబ్బంది పడ్డారు. తాను తీసిన ఇంద్రజిత్ సినిమా విడుదలైన నెల రోజుల తర్వాత chiranjeevi హీరోగా చేసిన కోదమ సింహం సినిమా విడుదల కావాల్సి ఉంది. ఆ సినిమాలో చాలా chiranjeevi కౌబాయ్గా నటించారు. ఇంద్రజిత్ సినిమాకు హైదరాబాద్ లో సెన్సార్ జరిగింది. సెన్సార్ జరుగుతున్న సమయంలో వారు వచ్చి ఇంద్రజిత్ సినిమాను చూసి సర్టిఫికేట్ రాకుండా ఆపించారు. ఇంద్రజిత్ విడుదలైన నెల రోజుల తర్వాత విడుదల కావాల్సిన కొదమ సింహం సినిమాను ముందుకు మార్చి విడుదల చేయగా అది అట్టర్ ఫ్లాప్ అయ్యింది. కొదమ సింహం ఫ్లాప్ కావడంతో మా సినిమాపై ఎఫెక్ట్ పడింది. అప్పటికే నేను చేసిన భాను చందర్ తో చేసిన రణరంగం సినిమా సూపర్ హిట్ అయ్యింది. దాంతో ఇంద్రజిత్ సినిమా కొనడానికి వచ్చిన బయ్యర్లు chiranjeevi సినిమా ముందుకు జరిపారని కొనుగోలు చేయలేదు. అది ఫ్లాప్ అయిన తర్వాత తమ సినిమా కోసం బేరాలు సాగించారు. పెట్టిన పెట్టుబడి కన్నా చాలా తక్కువగా 20 లక్షలకే అమ్మాం. సినిమా సూపర్ హిట్ అయ్యి కొన్నవారి రూపాయలకు రూపాయి లాభం తెచ్చిపెట్టింది. అయినా ఇంద్రజిత్ సినిమా ఫ్లాప్ అంటూ ప్రచారం చేయించారు. chiranjeevi ఫ్లాప్ అయ్యి తమది హిట్ అయితే బాగోదని అలా చేశారు. పరిశ్రమల్లో పెద్దవారు చిన్నవారిని తొక్కడం అనేది ఆనవాయితీగా వస్తుంది. అయినా సినిమా ఫ్లాప్ అనే ప్రచారం రావడంతో 2-3 సినిమాలు చేసిన నటన వద్దన్నాడు. ప్రస్తుతం కొన్ని సీరియల్లో నటిస్తున్నాను అని giribabu చెప్పారు.